నిస్వార్థంగా ఉండాలి. ఏం చేసుకున్నా సరే ఈ జన్మ అనేది స్టార్ట్ అయినప్పుడు, జీవితం అనేది మనకి లభించినప్పుడు ఆ జీవితానికి ఒక పరమార్థాన్ని, ఆ జీవితాన్ని సార్థకం చేసుకోవడానికి ముందు ఇతరుల గురించి కూడా ఆలోచించడం మొదలు పెట్టాలి. నీ కుటుంబం, నీ కన్న తల్లిదండ్రులు, అది కొంతవరకు ఓకే, దానికి కాదనట్లేదు. ఇతరుల గురించి కూడా ఆలోచించాలి. వారికి వీలైనంత వరకు, చేతనైనంత వరకు సహాయం చేయటానికి చూడాలి. ఇలా సహాయం చేస్తూ కర్మయోగం వస్తుందా, భక్తి యోగం వస్తుందా, జ్ఞానయోగం వస్తుందా, ధ్యాన యోగం వస్తుందా మనకి ఈ దాన ధర్మాలు చేస్తే అనుకునేటువంటి ఆలోచించే మహానుభావులు, ప్రబుద్ధులు ఎంతో మంది ఉన్నారు. చాలామంది వాళ్ళు మారలేదు, వీళ్ళు మారలేదు, అయికో వాడు మారలేదు అని చెప్తున్నారు. ఫస్ట్ నిన్ను నువ్వు నువ్వు మారు. మనం మనం మారితేనే మనం చూసి ఇంకొక పక్క వాళ్ళు మారుతుంటారు, వాళ్ళని చూసి ఇంకో ఇన్స్పిరేషన్ అనేది ఉంటుంది. ఆ ఇన్స్పిరేషన్ ద్వారా అలా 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 చేసుకుంటూ వెళ్ళబట్టే కదా ఈ రోజు నేను ఎక్కడో చిన్నగా స్టార్ట్ చేశాను. మెడిటేషన్ అనేది కూడా స్టార్ట్ చేయలే. జాతకంలాగా వచ్చేవాళ్ళు నా దగ్గరికి, అది పోయింది ఇది పోయింది మాస్టర్ గారు అనుకుంటూ అలా చెప్తున్నాను. ఏ రోజున నేను ఎవరిని కూడా కించపరచలేదు, నాకు తెలిసినంత వరకు చెప్పుకుంటూ వస్తున్నాను. చాలామంది నాది అవసరం తీరిపోయిన తర్వాత ఏరు దాటాక తెప్ప తగలేసినట్టు నన్ను చాలామంది వాడుకొని యూజ్ అండ్ త్రో చేసిన వాళ్ళు చాలామంది ఉన్నారండి. సరే, అది వాళ్ళ ఇష్టం అనుకుంటూ అయినా సరే వదలలేదు, అలా చెప్పుకుంటూ వస్తున్నాను కదా. అలా అలా ఏ రోజున కూడా పబ్లిసిటీకి నేను అనేది సమయం ఇవ్వకుండా మౌత్ పబ్లిసిటీ అలా తెలియజేసుకుంటూ ఒక్కొక్కరు ఒక్కొక్కరు తెలుసుకుంటే ఆ తర్వాత వస్తుంది. ధ్యానం అనేది చేయగలిగితేనే కదండి ఏదైనా సరే. నిన్ను నువ్వు తెలుసుకోవటానికి మొట్టమొదటి సాధనం ధ్యానం. అది చేసుకోగలిగితే బోలెడంత సక్సెస్ అవుతారు.